హలో అండి, welcome to my channel. ఇక్కడనైతే నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి. అయ్యో, ఫ్రిడ్జ్ ఏంటి రివర్స్లో ఉంది? నేను రివర్స్లో ఉన్నానా, ఫ్రిడ్జ్ రివర్స్లో ఉందా? అరే, kitchen setup కూడా ఆల్మోస్ట్ రివర్స్లోనే ఉంది చూడండి. ఇదేంటి అన్నీ రివర్స్లో పెట్టుకున్నారు అని మీకు డౌట్ వస్తుంది కదా. చూడండి, సింక్ కూడా రివర్స్లోనే ఉంది. మీరైతే ఎక్కువగా ఆలోచించకండి, ఇది మాత్రం ఓన్లీ సెటప్. ఫస్ట్ మేము కూడా షాక్ అయ్యాము. ఇక్కడ ఫొటోస్ దిగినప్పుడు మనం అది రివర్స్ చేసి చూసుకుంటే అది స్ట్రైట్గా ఉంటుంది, మనం వచ్చేసి రివర్స్ అవుతాము. అదే దీని స్పెషాలిటీ అన్నమాట. మేము ఒకసారి అనుకోకుండా బయటకు వెళ్ళినప్పుడు ఇలాంటి సెటప్ని అయితే చూసాము. చాలా బాగా థ్రిల్ అయ్యాము మేమైతే. ఇలాంటి సెటప్ అయితే నేను ఎక్కడా చూడలేదు ఇప్పటివరకు అయితే. దీన్ని ఒక ఫోటోషూట్ కోసం మాత్రమైతే పెట్టారు చూడండి. అది రివర్స్లో ఉన్నప్పుడు మనం స్ట్రైట్గా ఉంటాము, అది స్ట్రైట్గా ఉన్నప్పుడు మనం రివర్స్లో ఉంటాము. ఇదే దాని స్పెషాలిటీ. మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Kitchen, washroom, fridge, dining table అన్నీ ఇలా ఈ విధంగా రివర్స్లో సెట్ చేశారు ఫోటోషూట్ కోసం అని చెప్పేసి. విజిట్ చేసిన వాళ్ళు ఫొటోస్ తీసుకొని వాటిని రివర్స్ చేసుకుంటారు. మేబీ ఇలాంటి ఫోటోషూట్స్ చాలా అరుదుగా కనిపిస్తాయి. Don't miss it. Thank you for watching.